హాయ్ ఫ్రెండ్స్, నర సతీష్ యాదవ్ ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
ఎందరో కళ్ళబడుతున్నారు కానీ మరి కన్న తండ్రి నెత్తెట్ల రాజయ్య లేడని ఆ తండ్రి పేరు మీద కొడుకు వల్ల సతీషు, కోడలు స్వాతి, మనవరాలు సోని, మనవరాలు లక్కీ, మనవడు వరుణ్, వీళ్ళందరూ కలిసి ఆత్మగల్ల అటువంటి ఆ రాజయ్య పేరు మీద చనిపోయిన అటువంటి ఆ రాజయ్యకు సర్గలోకం లోపల సక్కంగా నిద్రబట్టి ఆ కొడుకు కోడలు ఇద్దరు మనవరాలు ఆ మనవనికి కలల్ల నీడల్ల కనబడిపోయి ఓ రామ రామ, నువ్వు ఎక్కడెళ్ళిపోతివే నాయనా? నానా రాజయ్య నీ ప్రారంభంగా ఎవరికేమో చెప్పిపోతివో ఓ నాయనా. నా కొడక సతీషు, నేను వెళ్ళిపోతున్న కొడుకు, నేనున్నాడోయే మీ తల్లి పైన కొడక, నన్ను చూసుకున్నట్టు అమరు చూసుకోరా, నన్ను నరుసుకున్నట్టు మీ తల్లి నరుసుకోర కొడక. నా మనవరాళ్ళు నా మనవడావరును నువ్వు పుట్టినాడు సంబరపడ్డ సంతోషపడ్డా, నా కొడుకు కొడుకు అని నిన్నెత్తుకున్నరా మనవడంగా. మా తాత లేడా నా పేరు నా మనవరాళ్ళు. గంగా ఓ శివలింగా, గంగా ఓ శివలింగ, పొంగుతో నచ్చింది గంగా, పగటీలు కొట్టింది ఎండ, ఎండల్ల వానల్ల బండి బండెల్లి పోవంగరా, బండిలో మీ తండ్రి రాజయ్య పోవంగరా, ఇక నువ్వు కన్న కొడుకేమో, ఇక నీ కొడుకు సతీషు, నీ కోడలు సాతమ్మ, మనవరాలు సోని, మనవరాలు లక్కి, నా మనవడు వరుడేమో, ఇక నీకడ్డ వచ్చినారా, ఇక అయ్యో తాతయ్య నువ్వు గాటేడు పోతన్నవే, ఇక మన ఇల్లు గీడున్నది, ఇక మన జాగ గీడున్నదో, ఇక కట్టిన ఇల్లు ఇడిసి నువ్వు తిన్న కంచ విడిసి ఇక పడుకున్న వంచ విడిసి గాటేటు పోతున్నావో. అయ్యో నా కొడుక, ఇక నా కొడుక సతీషు, నేను అట్టిగా పోతలేను, నేను ఇల్లుతోని పోతా ఉన్నా, నేను దుడ్డుతోని పోతా ఉన్నా, నన్ను అడగట్టి పాడగట్టి ఇక పాడల్ల మండబెట్టి ఇక నలుగురి ఎత్తుకొని ఇక పది మంది మొత్తుకుంటా దింపుడు గల్లాల కాడ ఇక అడవి కింద దించినారా నా చెవుల నోరు పెట్టి కొడక సతీషు, నా చెవుల నోరు పెట్టి నానా బాబు అని నువ్వు పిలిచినవురా కొడుకో, నువ్వు పిలిచిన పిలుపులైనా నాకన్నా లేకపాయే, నేను వెళ్ళిపోతా ఉన్నా, బలగాన్ని వార్త ఉన్నా, బాంధవుల వార్త ఉన్నా, సేలల్ల సిలకల్లా నాకిల్లు కట్టినారా, ఇక నేను కావాలన్నా నేను కావాలన్న కొడుకో, మనవల ప్రేమకైనా నేను నోసుకోకపోతినా, మనవరాళ్ళ ప్రేమకు ఇక నోసుకోకపోతినా, నేను వెళ్ళిపోతా ఉన్నా.
అయ్యో
నా కొడుక సతీషు, నా కోడల స్వాతములో, ఇక అయ్యో మనవరాళ్ళు, ఇక అయ్యో నా మనవడా, ఇక రేపు తెల్లవారుతే ఇక ఎవ్వలా ఇళ్ళకు ఇక వాళ్ళు వెళ్ళిపోతారేమో, ఇక నా ఇల్లు చిన్నబోవు, ఇక నా వాడ చిన్నబోవు, ఇక మళ్ళా ఏడాది రాక ఇక నా పేరు తీయబోరు, ఇక నన్నాది చెయ్యబోరు, బలగాన్ని వార్త ఉన్నా, మనది తాళంత బలగామురో, నేను బలగాన్ని వార్త ఉన్నా, నేను బాంధవుల వార్త ఉన్నా, ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా.
అయ్యో
చనిపోయిన ఆత్మగల్ల తండ్రికి సరగ లోకం లోపల సక్కంగా నిద్రపట్టి కొడుకు కోడు అటువంటి ఆ కోడలకు ఇద్దరు మనవరాళ్ళ మనవనికి శివ శివ దీవెన కలిగి శివ దీవెన కలిగి మా దీవెన కలిగి మల్ల దీవెన కలిగి మొక్కుల దీవెనలు వర్తిల్లి భక్తుల దీవెనలు భాగ్యాలు కోరి మన కళాకారుల దీవెన కలకాలం ఉందని ఓ రామ రామ.